CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. బలిజల ఆరాధ్య దైవం శ్రీకృష్ణదేవరాయల 496వ జయంతిని పురస్కరించుకొని శుక్రవారం చిత్తూరు నగరంలోని నాగయ్య కళాక్షేత్రంలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బలిజ సంఘం నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓకేనా? రికార్డింగ్ పెట్టిండవు, గమ్మున్నా గమ్మున్నా నిన్ను కాదు. ఎస్.
నా ఉన్నాను అట్లే.
కృష్ణదేవరాయల వర్ధంతి సందర్భంగా మా చిత్తూరు బలిజ సోదరులు సోదరీమణులంతా ఈరోజు కలిశాము. కలిసి ఆయనకు నివాళులు అర్పిస్తూ 496వ వర్ధంతి రోజు కాబట్టి మా కులస్తులు మొత్తము ఆయన సంఘీభావంగా ఇది ఘన నివాళులు అర్పించాము. దీనికి ఆ యొక్క ఆశీస్సులు మాకు ఉండాలి. మా బలిజల సోదరులకి ఎప్పుడు కూడా బలిజ సోదరులకి ఆ ఆశీస్సులతో శ్రీకృష్ణ దేవరాయల వంశము అభివృద్ధి కావాలని చెప్పేసి మరి మరి కోరి ప్రార్థిస్తూ మరి మా వాళ్ళు ఇంకా మాట్లాడించారు.
ఈరోజు శ్రీకృష్ణదేవరాయల యొక్క వర్ధంతి సందర్భంగా చిత్తూరు పట్టణం వంటి నాగయ్య కళాక్షేత్రంలో ఏర్పాటు చేసినటువంటి శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి నివాళులర్పించడం జరిగింది. ఇక్కడ వచ్చేసినటువంటి బలిజ సోదరులే కాకుండా ఇతర కులస్తులు కూడా మొక్కాల్సినటువంటి రాజు శ్రీకృష్ణదేవరాయ. కృష్ణదేవరాయలు అంటే ప్రపంచంలో ఎరిగిన ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి వ్యక్తి. ఆయన చేసినటువంటి యుద్ధాలు కానివ్వండి, ఆయన చేసిన పరిపాలన కానీ ఎప్పుడు కూడా ఎవరు కూడా ఇంత ఈ విధంగా చేసినారు అని చెప్పుకోవడానికి లేదు.
హంపి నగరంలో ఆయన చేసినటువంటి పరిపాలన, పరిపాలించే తక్కువ రోజులైనా ఎన్నో యుద్ధాలతో ఎన్నో రాజ్యాల్ని స్వాధీనం చేసుకొని ఆనాడు ఆ కళలకైతేనేమి, సాహిత్యానికైతేనేమి, దేవుని గుళ్ళు నిర్మాణానికైతేనేమి అన్నిటి కూడా ఆయన ముందు నడిపించినటువంటి వ్యక్తి. ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రియ భక్తుడు. ఎన్నిసార్లు వచ్చాడో మనకు తెలుసు. ఆయన విగ్రహం కూడా తిరుమల దేవస్థానంలో దేవుని ముందరే పెట్టడం జరిగింది. అలాంటి గొప్ప వ్యక్తి. చంద్రగిరి కోట కూడా ఆయన నిర్మించినటువంటి కోటనే. ఈనాడు దక్షిణ భారతదేశంలో ఎవరైనా పరిపాలించారు మంచి రాజు అంటే ఏకైక రాజు శ్రీకృష్ణదేవరాయలు. ఆయన నగరంలో ఆ రోజుల్లో పాశ్చాత్యులు కూడా వచ్చి చూసినప్పుడు ఆ వీధిలో రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు కుప్పలు పోసి అమ్మినారనేది మనకు రాసినటువంటి సమాచారం. రాసులు పోసి అమ్మినారు. ఎన్నో అరబు దేశాల నుంచి తెచ్చిన గుర్రాలు అమ్మేవారు. గజలు, మన గజ యుద్ధానికి వాడుకునే ఏనుగులైతేనేమి ఇవన్నీ కూడా సంతలు ఆడ ఏర్పాటు చేసేవాళ్ళు. అలాంటి వ్యక్తి మా కులస్తుడైనటువంటి చెప్పుకోవడానికి మాకెంతో గర్వకారణం.
వర్ధంతి సందర్భంగా మా కులస్తులందరూ కూడా ఒకటై ఈరోజు ఇక్కడ ఈ విగ్రహానికి కానీ మాలలు వేసి నివాళులు అర్పించిన దానికి ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా కూడా మా కులస్తులందరూ కూడా ప్రతి ఒక్కదానికి ఎక్కడ ఏమి జరిగినా కూడా మేము ముందుండి ఈ కృష్ణదేవరాయల జయంతి కానీ ఆయన జన్మదినం కానీ ఎటువంటి సందర్భంలో కూడా అందరూ కూడా మేము ముందుండి ఒకటిగా ఉండి మేము ఏకంగా ఎక్కడికైనా కూడా మేము ముందుంటామని కూడా తెలుపుకుంటూ ఈ జయంతి సందర్భంగా ఇక్కడ అందరూ కలిసి ఒక పండగ వాతావరణాన్ని చేసుకునే దానికి చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకృష్ణదేవరాయల వారి వర్ధంతి సందర్భంగా మన చిత్తూరు నాగయ్య కళాక్షేత్రంలో ఆయన విగ్రహానికి ఘనంగా అందరూ కూడా నివాళులు అర్పిస్తూ, మనందరికీ తెలుసు శ్రీకృష్ణదేవరాయలు మన తెలుగు భాషకి ఎంత గుర్తింపు తెచ్చారు. ఆయన పరిపాలన కానీ, ఒక రాజు ఎలా ఉండాలి, ప్రజలకి ఏ విధంగా సుఖ సంతోషాలతో ఉండి ఒక నిదర్శనంగా ఆయన పరిపాలన అనేది కొనసాగింది. అలా అదే విధంగా మంచి పనులు చేయడంలో, ప్రజాసేవలో ఆయనని నిదర్శనంగా, శ్రీకృష్ణదేవరాయల్ని నిదర్శనంగా తీసుకొని అందరూ కూడా మంచిగా ఉంటారని కూడా మేమందరం కూడా ఆశిస్తూ మరొకసారి ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తున్నాం.